ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే ఇప్పుడు చాలా సులభం. ఇప్పుడు నవంబర్ 1 నుంచి అయితే కొత్త నిబంధనలు కూడా అమల్లోకి రాబోతున్నాయి. నవంబర్ 1 నుంచి ఆధార్కి సంబంధించి ఆధార్ కార్డు వివరాల అప్డేట్ మరింత సులభతరం కాబోతున్నాయి. పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ లాంటి వాటిని ఇంటి నుంచి ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. అప్డేట్ ప్రక్రియను మరింత వేగంగా, సురక్షితంగా మార్చడానికి కొత్త ఆన్లైన్ వివాదాన్ని ప్రవేశపెట్టింది ఆధార్ సంస్థ. ఫింగర్ ప్రింట్స్, ఐరిస్ లాంటి బయోమెట్రిక్ అప్డేట్ కోసం తప్పనిసరిగా ఆధార్ సేవా కేంద్రాన్ని అనేది సందర్శించాలి. ఆధార్ కార్డులు తమ వివరాలు మార్చుకోవడం, సమీకరించుకోవడం కోసం ప్రభుత్వ గుర్తింపు కార్డులను ఉపయోగించాల్సి ఉంటుంది. PAN card, passport, driving licence, ration card, జనన ధృవీకరణ పత్రాలు లాంటి ప్రభుత్వ అధికారిక పత్రాల సాయంతో ఆధార్ వివరాలను నవీకరించుకోవచ్చు. అప్డేట్ ఛార్జీలు కూడా మారాయి. పేరు, చిరునామా, ఫోన్ నెంబర్ అప్డేట్కు 75 రూపాయలు, వేలుముద్రలు, ఐరిస్ స్కాన్, ఫోటో అప్డేట్కు 125 రూపాయలు చెల్లించాలి. 5 నుంచి 7 సంవత్సరాలు, 15 నుంచి 17 ఏళ్ల పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ ఖచ్చితం. ఈ 2026 జూన్ 14 వరకు ఉచిత ఆన్లైన్ ఉంటుంది. ఆ తర్వాత నమోదు కేంద్రాల్లో 75 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్ పునర్ముద్రణ అభ్యర్థనకు 40 రూపాయలు కూడా చెల్లించాలి. సో మొత్తానికి ఆధార్ కూడా పాన్ కార్డుకి అయితే తప్పనిసరిగా లింక్ చేయాలి. ఇక నుంచి నవంబర్ 1 నుంచి ఈ కొత్త రూల్స్ అలాగే మరింత సులభతరం కాబోతోంది.